అదే లోన్ చూస్తా.
చూడండి.
అంటే మొబైల్ ఉంది కదా, పక్కన పెడదామని. లైవ్ లైవ్ ఉంది దానికోసం. మొబైల్ ఉంది కదా, ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళకూడదు కదా మొబైల్ తోటి.
వెళ్తుండటండి దేవుడి దగ్గర దర్శనం చేసుకుంటున్నట్టు చూసింది.
పూజారి గారు ఉంటారా? లోప
పంతులు గారు ఆ గుళ్ళో చేస్తున్నారండి, ఇంకా ఈ గుళ్ళోకి రాలా,
ఇప్పుడే వెళ్ళారా?
ఇంకా రాలేదా?
పంతులు గారు ఇప్పుడే వెళ్ళారా?
ఇంకా రాలేదండి.
వచ్చాడుగా ఇందాక.
ఈ గుళ్ళో చేయలే పూజ, ఆ గుళ్ళో చేస్తున్నారు.
అదే ఇక్కడ కనపడండి, అటు దర్శనం ఏంటి ఏం చూసుకోండి రోజు.
కృష్ణుడు.
రాధమ్మ, ఆ రాధమ్మ ఆ టైపున ఉందండి, ఆవిడ ఆ టైపున ఉంది, ఈయన ఈ టైపున ఉంది. ఫోటోలు తీయండి.
లేదు లేదండి. అద్భుతం అండి. ప్రశాంతంగా ఉందమ్మా, మనసు ప్రశాంతంగా ఉంది.
చాలా ప్రశాంతంగా ఉంది. అసలు సాయంత్రం ప్రేమగా మాకు.
సాయంత్రమా? చూసారు కదండి టెంపుల్ చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ప్రశాంతమైన ప్లేస్. నులకపేట అంట, అంటే విజయవాడ దగ్గర, విజయవాడ పరిధిలో ఉంది. కానీ విజయవాడ కాదు, మంగళగిరి పరిధిలో ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం. ఇటు సైడా? ఆహా. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.
ద్వాతర్లింగ ద్వాదశ లింగ సమేత శివ. అందరూ చాలా ఓపికగా ఇప్పటి వరకు లైవ్లో ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి. నిజంగా నాకు చాలా ఎక్స్పీరియన్స్ అనిపించింది, చాలా అద్భుతం అనిపించింది. ఇంకా చాలా చూపించాల్సినవి ఉన్నాయి, బట్ నా వర్క్ వర్క్ లొకేషన్కి నేను వెళ్ళాలి కదా. అయినా కూడా మీకు పూర్తి స్థాయిలో శ్రీ చైతన్య తపోవనం, కృష్ణ కృష్ణనగర్, తాడేపల్లి, గుంటూరు జిల్లా. ఇది విషయం. కృష్ణనగర్ అండి. ఎనిమిదో అంటే రెండు వేల పదిహేడు ఉదయం పద ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి శ్రీ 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 మాతా శివానంద సరస్వతి ఆధ్వర్యంలో శ్రీ జయేంద్ర సరస్వతి వారి దివ్యాహస్తంతో విశిష్ట అతిథులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, కొణిజేటి రోసయ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారి ఆధ్వర్యంలో అప్పుడు.